Welcome to Neti Charitra News channel. సిరికొండ మండలంలో కలెక్టర్ విస్తృత తనిఖీలు, పాఠశాలలు, ప్రైమరీ హెల్త్ సెంటర్ల పనితీరు పరిశీలించారు. మారుమూల ప్రాంతమైన సిరికొండ మండలంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మంగళవారం రోజు పర్యటించి విస్తృతంగా తనిఖీలు చేశారు. ప్రభుత్వ పాఠశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ప్రజాపాలన సేవా కేంద్రం, గిరిజన ఆశ్రమ పాఠశాల తదితర వాటిని ఆకస్మికంగా సందర్శించి వాటి పనితీరును నిశి- నిశితంగా పరిశీలన జరిపారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆశ్రమ పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. మండల కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, ఉర్దూ మీడియం పాఠశాలలను, వాల్గోట్ కలాన్ గ్రామంలోని జెడ్పీ హైస్కూళ్లను కలెక్టర్ తనిఖీ చేశారు. ఆయా పాఠశాలల్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఆధ్వర్యంలో చేపట్టిన పనులను పరిశీలించారు. తాగునీటి వసతి, కిచెన్ షెడ్, క్లాస్ రూమ్స్, వరండా తదితర వాటిని పరిశీలించిన కలెక్టర్ పనులు పూర్తయిన వాటిని తక్షణమే ఎంబీ రికార్డు చేయాలని అధికారులను ఆదేశించారు. తుది దశలో ఉన్న పనులను నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ వేగవంతంగా పూర్తి చేయాలని అన్నారు. విద్యార్థుల సంఖ్యను అడిగి తెలుసుకున్న కలెక్టర్ ఉపాధ్యాయుల హాజరు గురించి వాకాబు చేశారు. తరగతి గదులను సందర్శించి విద్యార్థులకు అందిస్తున్న బోధన తీరును పరిశీలించారు. డిజిటల్ విధానంలో కొనసాగుతున్న విద్యాబోధనతో పాఠాలు సులభతరంగా ఆకలింపు చేసుకోగలుగుతున్నామని విద్యార్థులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. ముఖ్యంగా గణితం, సామాన్య శాస్త్రం పాఠ్యాంశాలు సులభంగా అర్థమయ్యేందుకు డిజిటల్ డిజిటల్ క్లాస్ రూమ్లను ఉపకరిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వయంగా పలువురు విద్యార్థుల నోట్బుక్స్ చెక్ చేసి వారికి అందిస్తున్న బోధన తీరును గమనించారు. వార్షిక పరీక్షల్లో అందరూ టెన్ జీపీఏ సాధించాలని పదవ తరగతి విద్యార్థులకు సూచించారు. ప్రభుత్వ బడులలో మౌలిక మౌలిక సదుపాయాలను మెరుగుపరచడమే కాకుండా విద్యార్థులకు ఉచితంగా ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు అందించడం జరుగుతోందని గుర్తు చేశారు. ప్రభుత్వ తోడ్పాటును సద్విగ సద్వినియోగం చేసుకోవాలని, ఏకాగ్రతతో చక్కగా చదువుకొని తల్లిదండ్రులు, పాఠశాలకు మంచి పేరు తేవాలని విద్యార్థుల్లో స్ఫూర్తి నింపారు. ఏవైనా సందేహాలు ఉంటే ఎప్పటికప్పుడు ఉపాధ్యాయులను అడిగి నివృత్తి చేసుకోవాలని సూచించారు. గణితం సబ్జెక్టు పట్ల అనవసర భయాన్ని వీడాలని, నిజానికి ఇతర సబ్జెక్టుల కంటే గణితమే సులభమని హితబోధ చేశారు. గణితంలో పట్టు సాధిస్తే టెన్త్ తర్వాత ఇంటర్, డిగ్రీ వంటి వాటిలోనూ రాణించేందుకు ఇది ఎంతో ఉపగా ఎంతగానో ఉపకరిస్తుందని కలెక్టర్ విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. కాగా సిరికొండ మండలం కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు.
రోగులకు అందిస్తున్న వైద్య సేవల తీరును పరిశీలించారు. Registration counter, out patient, in patient విభాగాలు, వివిధ వార్డులను సందర్శించారు. మధుమేహం, రక్త పరీక్షలు చేస్తున్న తీరును పరిశీలించి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు సగటున ఎంతమంది రోగులు వస్తారు, ఎంతమంది ఇన్ పేషెంట్లుగా చేరుతున్నారు, మందులు అందుబాటులో ఉన్నాయా అని ఆరా తీశారు. వర్షాకాలం అయినందున సీజనల్ వ్యాధులకు సంబంధించిన అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. వైద్యులు, సిబ్బంది సమయపాలన పాటిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి మెరుగైన సేవలు అందించేలా కట్టుదిట్టమైన పర్యవేక్షణ జరపాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఆదేశించారు. వైద్యుల కొరత ఉన్న చోట కాంట్రాక్టు పద్ధతిన డాక్టర్ల నియామకానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకులాలు, వసతి గృహాలను కనీసం వారానికి ఒకసారైనా వైద్యులు సందర్శించి విద్యార్థులతో పాటు బోధనా, బోధనేతర సిబ్బందికి సైతం ఆరోగ్య పరీక్షలు జరపాలని కలెక్టర్ ఆదేశించారు. అనంతరం కలెక్టర్ ఎంపీడీఓ కార్యాలయంలో కొనసాగుతున్న ప్రజాపాలన సేవా కేంద్రాన్ని తనిఖీ చేశారు. గిరిజన ఆశ్రమ పాఠశాలను సందర్శించి విద్యార్థులకు సమకూర్చిన సదుపాయాలను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. పాఠశాల ఆవరణలో అధికారులతో కలిసి మొక్కలు నాటారు. కలెక్టర్ వెంట డిఆర్డీఓ సాయాగౌడ్, మండల ప్రత్యేక అధికారి నాగురావు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ తుకారాం, పంచాయతీరాజ్ శాఖ ఈఈ శంకర్ నాయక్, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, తహసీల్దార్ రవీంద్రరావు తదితరులు ఉన్నారు.
టెన్ వచ్చా? టెన్ టేబుల్స్ వచ్చా? మీకు స్కూల్ పేరు కనిపించినట్లు చేయాలి. ఏంటి కొత్తవా?
అవును సార్.
కొత్తవి ఎందుకు తీసుకుంటున్నారు? ఏం చేస్తున్నారు అవి తీసుకుని?
అంటే అవి సెకండ్ ఇంకా పర్మిషన్ వచ్చిన తర్వాత కొట్టాలని స్టోర్ చేసి పెడుతున్నాం సార్ మా దగ్గర.
అంటే ఇప్పుడు అన్ని ఎడిటింగ్ అది జరుగుతుందా మీకు?
కరెంట్ నంబర్ ఒకటే చేంజ్ చేసే ఆప్షన్ వచ్చింది సార్, అది చేస్తున్నాము. ఇంకా మిగిలిన వాళ్ళవి అసలుతో అప్లై చేసుకున్న వాళ్ళు.
ఓకే, అసలు అప్లై చేసుకోకపోతే ఏం కాదు, డైలీ రిజిస్టర్ ఇదేనా?
అవును
ఓహో, అలా ఇదే. అంటే వీళ్ళు ఏ ఇష్యూ గురించి అడిగారు? కరెంట్ బిల్లా?
అవును సార్.
ఇది ఏదో బోర్డ్ టీచర్స్ ఏదో.
మాకు లెటర్ కూడా ఇవ్వలేదు సార్. ఆ బోర్ కూడా తీసేసినాం సార్. వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసాం సార్ వాళ్ళు.
మీకు ఐడియా ఉంది.
అంటే సార్, వీళ్ళది భూమి వేరే వాళ్ళ పడ్డదంట.
చేసుకోవచ్చు.
పర్వాలేదు సార్. ఇట్లా సార్ ఫ్లోరింగ్.
స్టీమ్కి లేవా?
లేదు సార్.
స్టీమ్ ఫస్ట్ నుంచి లేదా?
వేరే వాళ్ళకి ఉన్నాయి సార్, కానీ ఇది కన్జంప్షన్.
బాగా ఇబ్బంది వస్తుంది సార్. నేను ఆల్రెడీ అక్కడ సప్లైలో కూడా లెటర్ పెట్టాను సార్. భీమ్ కదా. కానీ ఇప్పుడైతే చాలా ఇబ్బంది ఉంది సార్.
మీరు లోకల్గా పర్చేజ్
ఈసారి లేదంటే ఈసారి రాలేదు సార్. లాస్ట్ ఇయర్ మన దగ్గర ఉన్నది సార్. పిల్లలకు లాస్ట్ ఇయర్ వచ్చినాయి సార్. ఈసారి మనకు bedsheet, carpet, towel, note books, text books వచ్చాయి సార్. వస్తాయి సార్ పిల్లలకి. Polo, sketch pens, sports dress, night dress sir, bag, ఇవన్నీ ఎవ్రీ ఇయర్ పిల్లలకి ఇస్తాం సార్.
షూస్ కూడా టెండర్లు అయినాయి సార్. సప్లైజ్ మన అన్ని ఐటీడీఎస్ కాబట్టి బాటా షూస్ ఇంకా Bata shoes and slippers. Detergent ఏమో ఎయిటీన్ హండ్రెడ్ ఉంది సార్.
హరీష్.
షాంపూ పదిహేను
డైరీ కూడా ఉంటుంది సార్ పిల్లలు.
మనకి క్లాత్ వచ్చింది సార్. దీనికి
దీనిది వేరేగా ఉంటుందా?
ఇంతకుముందు మన స్కూల్ది కూడా వచ్చింది.
Thanks for watching. Like, share and subscribe.